అర్జునుడు రథమెక్కి వస్తున్నాడు. వస్తుంటే చూశాడు, ఇంత వేగంగా ఎవరో వీరుడు వస్తున్నాడే. అనుమానం వచ్చింది ద్రోణాచార్యుల వారికి, ఎవరొస్తారు? ఇటు భీష్ముడున్నాడు, ద్రోణుడున్నాడు, కర్ణుడున్నాడు, అశ్వత్థామున్నాడు, కృపాచార్యుడున్నాడు, దుర్యోధనుడున్నాడు, ఇన్ని ఇన్ని వేల మందితో కూడుకున్న సైన్యం ఉంది. ఒక్కడొస్తాడా యుద్ధానికి? అర్జునుడే రావాలి. అయితే చాలా రోజులైంది చూద్దాం అనుకోలేదు, భయపడ్డాడు. అది ప్రేమ, అది గురువు యొక్క వాత్సల్యం. వెంటనే భీష్ముడి వంక తిరిగాడు. వాళ్ళిద్దరి అనుబంధం పెద్ద ఆయన కదూ. అసలు ఆ గురువు యొక్క ప్రేమకి, ఆ గురువు వాత్సల్యానికి ఏ హద్దు చెప్తారు? భీష్ముడి వంక తిరిగి అన్నాడు, వీడికి ఉపాయం తెలియదు, వీడు ఇంతమంది కురువీరులు ఉండగా యుద్ధానికి వచ్చేస్తున్నాడే, ఓ చెట్టు పేరు వాడు వస్తున్నాడు. ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. ఎందుకని అర్జునుడే వస్తున్నాడు అన్నారనుకోండి, వీళ్ళందరూ బాగా సిద్ధపడిపోతారు. అందుకని అలా అనేస్తే ఒకవేళ అజ్ఞాతవాసం భంగం అయిపోతుందేమో, ఏమైనా మారువేషంలో వస్తున్నాడా అర్జునుడు తప్ప ఇంకొకటి ఇంత ధైర్యంగా రాగలడా? తన ప్రియ శిష్యుడు వస్తున్నాడు, కానీ పైకి చెప్పేస్తే భయం. ఆ శిష్యుడి మీద ప్రేమ, కొడుకు మీద కన్నా ఎక్కువ ప్రేమ, ఏమి వాత్సల్యం అండి. ఆ చెట్టు పేరు వాడు వచ్చేస్తున్నాడు ఏమిటి అన్నాడు భీష్ముడి వంక చూసి. చెట్టు పేరు వాడేమిటి అంటే తెల్లమద్ది చెట్టుకి అర్జున వృక్షం అని ఒక పేరు. అర్జునుడు తెల్లగా ఉంటాడు, అందుకే ఇప్పటికీ శ్రీశైలంలో స్థల వృక్షం తెల్లమద్ది చెట్టు, అర్జున వృక్షం అంటారు. ఆ చెట్టు పేరు వాడు వచ్చేస్తున్నాడేమిటి అన్నాడు. అంటే ఒక్క భీష్ముడికే అర్థమవుతుంది, ఎవరికీ అర్థం కాదు. ఎంత చమత్కారంగా మాట్లాడితే, ఒక మ్రాని పేరనిట సేరగా వచ్చుచున్నవాడు, చెట్టు పేరు వాడు వచ్చేస్తున్నాడు. అహంకరణము కాని ఉండొకటి కానడు. అహంకారం, నాకు ఇంత విలువిద్యుందని అహంకారంతో వచ్చేస్తున్నాడు, ఆలోచించుకోవట్లా. అజ్ఞాతవాసం భంగం అయిపోదు, మళ్ళీ బావద్దు అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి. ఎంతసేపు నా దగ్గర విలువిద్యుంది విలువిద్యుంది అని తొందరపడిపోయాడు, గోవుల్ని కాపాడాలని వచ్చేస్తున్నాడు. చెట్టు పేరు వాడు వచ్చేస్తున్నాడు అంటారా? భీష్ముడి వంక తిరిగి అని మూర్తి విశేషమారయన్ సురపతి అట్లా దూరం నుంచి చూస్తుంటే ఇంద్రుళ్ళా ఉన్నాడు. అంటే ఏమిటి అర్థం భీష్ముడితో చెప్తున్నది? ఇంద్రసుతుడు అర్జునుడే. కొడుకుని తండ్రి కనిపెట్టినట్టు కనిపెట్టేస్తాడు గురువు. ఆ వాత్సల్యం అటువంటిది, ఆ ప్రేమ అటువంటిది. ఏమి గురువులండి, ఏమి దేశం, ఏమి గురు శిష్య సంపద, ఏమి వాత్సల్యం నిజంగా. వీని మది చొప్పది ఎట్లు ఎరుంగనయ్యడున్. అసలు వీడి మనసు తీరేమిటో ఎలా తెలుస్తుంది అన్నాడు. అనగానే భీష్ముడు ద్రోణుడు ఏది మాట్లాడుకుంటున్నా దుర్యోధనుడికి అనుమానమే. ఎందుకంటే ఇద్దరూ పెద్దవాళ్ళు, ఇద్దరూ ధర్మాత్ములు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే ఏదో ఉంటుంది. అందుకని వాడు చెవి పెట్టి వింటాడు, పక్కనే ఉన్నాడు. కానీ వాళ్ళ ధర్మజ్ఞత ఎక్కడుందంటే